శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కథ ప్రారంభ. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషముకు భారతదేశంలో చాలా కాలం పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ కూడా పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కూడా కలిసి వనవాసము చేయుచూ ఒకనాడు నైమిషారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను బోధించు ఉన్న సూతమహాముని సందర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారమును కూడా పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ కూడా గడిచి మా రాజ్య వైభవం మరలా మాకు లభించినట్టుకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూత మహాముని అతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ఓ ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుని సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్రపౌత్రాదిగా వంశవృద్ధిని కూడా పొంది అన్ని కోరికలు కూడా తీరిన వారై సకల సుఖ సౌభాగ్యాలు కూడా పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నారాయణ కుమారస్వామి, సర్వసంపత్కరము ఉత్తము అయిన ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమందే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్య కర్మలు నెరవేర్చుకుని
తమ శక్తి మేరకు బంగారంతో కానీ
వెండితో గాని లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో పండ్లు కానీ బియ్యం కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మానేర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధాక్షత పుష్పపత్రాదులతో పూజించి ధూపదీపాలు వెలగా నేరుడు చెరుకు మొదలైన ఫలములను ప్రత్యేకంగా ఇరువది ఒకటి ప్రకారంగా నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకి దక్షిణతాంబూలాదులు ఇచ్చి బంధుజనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చెయ్యాలి. మరునాడు ఉదయము స్నాన సంధ్యావందనాది క్రియలు పూర్తి చేసుకుని అనంతరం పునఃపూజన చేసి.